హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇది సండే వ్లాగ్ అనమాట. ఇక్కడ చూడండి, మొత్తము ఊడ్చి తుడిచేసి ముగ్గు అయితే పెట్టేసిన. ఇంకా స్టెప్స్ పైనుంచి కూడా మొత్తం ఊడ్చిన అనమాట. ఈరోజు సండే కదా, టిఫిన్లు మార్నింగ్ టైంలో ఏమి ఉండయి, ఇంకా కొంచెం ఫ్రీగా ఉంటాం కదా మార్నింగ్. ఇంకా స్టెప్స్ పైనుంచి కూడా కిందికి అంతా కడిగేసిన చూడండి, కడిగి ముగ్గు అయితే పెట్టేసిన ఊడ్చి. ఇంకా తర్వాత బట్టలు ఉన్నాయన్నమాట. ఇంక ఇవి వేస్తే వంట చేయొచ్చు, ఇవి అవుతుంటాయి, తర్వాత ఆరేయొచ్చు. మధ్యాహ్నం కొంచెం వర్షం వస్తుంది కదా, మధ్యాహ్నం తర్వాత మధ్యాహ్నంలో పారిపోతాయి అని నేనైతే ఫస్ట్ బట్టలు వేస్తున్నా. ఇంకా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అప్ అవుతారు కదా, స్నానాలు చేస్తారు, అవి మళ్ళీ పడతాయి బట్టలు. ఇవైతే ఒక హాఫ్ అన్ అవర్ వేసిన, ఇంకా మళ్ళీ వేయొచ్చు అని ఎక్కువ అవుతాయి, అందుకనే ఇప్పుడైతే వేసిన అనమాట ఇవి. ఇంకా ఇల్లు కూడా క్లీన్ చేసేసిన. ఇంకా ఇప్పుడైతే రైస్ అయితే పెడుతున్నా. మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకురానికి పోయిండు. చాలా రోజులు అవుతుంది కదా చికెన్ తినక, రీసెంట్ ఒక్కసారి తిన్నామన్నమాట. ఇంకా మళ్ళీ ఈరోజు కూడా చికెనే తీసుకొస్తా, తీ ఆ లోపల అన్నం వండు, అన్నీ రెడీ పెట్టుకో అని చెప్తే నేనైతే రైస్ అయితే కడిగి పెట్టేసిన. బగారా రైస్ చేద్దాం అనుకున్నా, రీసెంట్గా నిన్న మొన్న చేసిన కదా పోయిన పోయిన వారము. ఇంక ఇప్పుడైతే నార్మల్ వైట్ రైస్ చేసి చపాతీ చేసి చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. ఇప్పుడు మార్నింగ్ టిఫిన్కి ఏమి ఇడ్లీ దోశ టిఫిన్ అట్లా ఏం చెయ్యలేదు ఫ్రెండ్స్. ఇంకా రొట్టె కూడా ఏం చేస్తలే, ఓన్లీ చపాతీ చేస్తున్నా. నిన్న మొన్న కూడా రొట్టె చేసినా కదా. ఇప్పుడైతే కావాల్సినంత పిండి తీసుకొని జల్లించుకున్నా. ఇంకా కొంచెం పిండి తీసి పక్కన పెట్టుకొని ఇంకా నేనైతే చపాతీ పిండి కలుపుకుంటా. ఆనియన్స్ కట్ చేద్దాం అనుకున్నా ఫస్ట్. ఫస్ట్ ఆనియన్స్ కట్ చేస్తే మళ్ళీ పిండి నానదనేసి ఫస్ట్ పిండి నానబెట్టి పక్కన పెడితే కలిపి ఇంకా మొత్తం నానుతుంది కదా, మంచిగా స్మూత్గా అవుతుందని ఇంకా నేనైతే ఫస్ట్ కలిపి పక్కన పెట్టేసి ఇక ఆనియన్ పచ్చిమిర్చి కూడా కర్రీలోకి అయితే కట్ చేసుకోవాలి. ఇంకా అదంతా బయట ఊడ్చి తుడవడం అవంతా చేసేసరికి one one and half hour అయితే అయ్యింది. ఇంకా ఇంట్లో కూడా ఊడ్చిన అనమాట. ఇంకా తుడవాలి. ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, మస్తు మధ్యాహ్నం తర్వాత మస్తు పని ఉందన్నమాట ఈరోజు. ఇంక ఇక్కడైతే పిండి కలుపుతున్నా.
ప్రతి సండే ఏదో ఒక పనే అవుతుంది. ఇంకా ఇప్పుడు కూడా సండే, పోయిన వారం కూడా ఇంటి పైన పని ఉండే, మళ్ళీ ఈ వారం కూడా పని ఉందన్నమాట. మేము చేస్తున్నాం కానీ మా వాళ్ళందరూ వాళ్ళకి వీడియోలో పడడం ఇష్టం ఉండదు కదా, అందుకే నేను షూట్ చేస్తలేదన్నమాట. మస్తు పని అయితే చేస్తున్నాము మార్నింగ్ టు ఈవినింగ్ వరకు. ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు ఉంటే నేను కూడా పడడం ఇంకా ఇష్టం ఉండదు కదా వాళ్ళు పడతారని. ఇంకా కొన్ని రోజుల తర్వాత చూడాలి కానీ ఇప్పుడైతే వాళ్ళకు కెమెరాలో కనబడడం ఇష్టం లేదనమాట వీడియోలో. అందుకనే వీడియో ఏం షూట్ చేయలేదన్నమాట. చాలా పని అయితే చేసినాము. ఇంకా ఇక్కడైతే ఇప్పుడు తీసుకొచ్చిన అనమాట చికెను, పెరుగు తీసుకొచ్చిండు. పెరుగు అంట కింద పడ్డదంట. ఇంక ఇదంతా చూడండి ఎట్లా మొత్తం బాక్సే కొంచెం పగిలిపోయింది, మొత్తం కవర్లో అయితే పడ్డది పెరుగు. ఇంక ఇదంతా నేను వేరే బాక్స్లో వేసి వేరే గిన్నెలో అయితే వేసిన అనమాట బాక్స్లో నుంచి. చూడండి కవర్లో అంతా పడ్డది. నేను ఇది ఏం చేస్తున్నా అంటే మనకు ఫేస్కైనా మనం అప్లై చేసుకోవచ్చు కొంచెం శనగపిండి కలపని నేనైతే ఇది కూడా తీసుకుంటున్నా. కవర్లో పడ్డది, వేస్ట్గా పడేస్తే వేస్ట్ అయిపోతుంది ఎందుకని ఇంకా తీసి పక్కన పెట్టినమాట. ఇంకా మధ్యాహ్నం తర్వాత పని అయిపోయినాక అప్పుడు కొంచెం ఫేస్కి అయితే పెట్టుకున్నాం పెరుగు, పసుపు, పస శనగపిండి కలిపి. ఇక్కడ చూడండి చికెన్ అయితే తీసుకొచ్చిర్రు. చికెన్ కూడా కడిగి అయితే పక్కన పెట్టేసిన నేను, మొత్తం నీట్గా చేసి అయితే పెట్టుకుని. ఇక్కడ రైస్ కూడా అయ్యిందనమాట. ఇప్పుడైతే రైస్ కూడా వంపేసిన. మళ్ళీ నేను పని ఆనియన్స్ ఇంకా కట్ చేయలేదన్నమాట. అవి చేసేసరికి లేట్ అవుతుంది, మళ్ళీ అన్నం మెత్తగా అవుతుందని నేనైతే అన్నం వార్చేసి ఇక్కడ అయితే ఇప్పుడు ఆనియన్స్ కట్ చేయాలి. కర్రీలో గ్రేవీ కోసం నేనైతే ఎండు కొబ్బరి పొడి అన్నమాట ఇది కొంచెం వేసుకొని వేయించుకుంటున్నాను అనమాట లైట్గా. అందులోనే కొంచెం గసాలు కూడా వేసి వేయించుకుంటున్నా. గ్రేవీ మస్తు తిక్కుగా వస్తుంది అనమాట. వేయడం వల్ల కమ్మదనం కూరకి మంచి ఇట్లా టేస్ట్ బాగుంటుంది. నేను ఇంకా కొంచెం ఒక పది గల జీడిపప్పులు కూడా వేసిన అనమాట మిక్సీ పట్టేటప్పుడు. ఇవి ఇంకా వేగిపోయినాయి. ప్యాన్ ముందు పెట్టిన అనమాట, వేడైందని నేను ఎక్కువసేపు అయితే పెట్టలేదు. వేడికే మళ్ళా సరిపోతుంది, లేదంటే మళ్ళీ పెట్టినామనుకో ప్యాన్ వేడిగా ఉంది ఇంకా అట్లే ఉంచితే కూడా బ్రౌన్ కలర్ అయితే మాడిపోతుంది అనేసి నేనైతే మిక్సీ జార్లో వేసి పెట్టిన చల్లగా అవుతుందని. ఇంక ఇప్పుడు ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నా.
ఇవి నాలుగు ఉల్లిగడ్డలు కోసేసరికి కన్నీళ్ళు ఒక మొత్తం దారలు దారలుగా వెళ్ళిపోయినాయి. ఎంతగానం కారం ఉన్నాయంటే అబ్బాబ్బా, ఒక్కటి కోస్తే కూడా కన్నీళ్ళు వెళ్ళిపోతున్నాయి, అసలు వస్తున్నాయి కన్నీళ్ళు వచ్చి చేతి మళ్ళీ కంటి దగ్గర కూడా పెట్టుకొని ఇస్తలేదు. బాగా వాష్ చేసుకొని తుడుచుకోవాల్సి వస్తుంది, అంత కారం ఉన్నాయి ఇవి ఆనియన్స్. ఇంకా అన్నీ కట్ చేసుకున్నాను అనమాట. టమాటా అయితే ఏం వేస్తలేను ఫ్రెండ్స్, నేను లేవన్నమాట ఇంట్లో, అందుకే వేస్తలేదు. ఇంకెప్పుడు టమాటాలు ఉంటాయి ఇంట్లో ప్రతిసారి, అసలు టమాటా ఆనియన్స్ ఎక్కువ ఉంటాయి. కానీ ఈసారి టమాటా అయిపోయినాయి అనమాట. కొంచెం మురిగిపోయినాయి, పోయిన వారం తెచ్చినాయి వేస్ట్ అయిపోయినాయి, పడేసిన అనమాట చాలానే, అందుకే తొందరగా అయిపోయినాయి అనమాట. లేదంటే నేను టమాటాలు ఉంచుకుంటా ఇంట్లో ఎక్స్ట్రా, ఎప్పుడు ప్రతి ఒక్క దాంట్లోకి అవసరమే కదా అనేసి. ఇంక ఇక్కడ నేనైతే కర్రీ కోసం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుంటున్నాను అందులో. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా తర్వాత ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నా. మొత్తం వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. ఫస్ట్ వేసినవి వేగిపోతాయి, లేదంటే తర్వాత వేసినవి వేగాయి అన్నమాట. అందుకే మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ కూడా ఎందుకు చెప్తున్నాము అంటే కొత్తగా చేసేటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు, తెలియాలనేసి. ఇంక ఇప్పుడైతే నేను ఆనియన్స్ వేగిపోయినాయి కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసిన అనమాట. వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పసుపు అయితే వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మంచిగా వేయించుకోవాలి. తర్వాత చూడండి ఇప్పుడైతే పసుపు వేస్తున్నా నేను. పసుపు కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ వేసుకుందాం. ఇంకా మంచిగా మొత్తం కలుపుకోవాలి చికెన్ వేసుకొని. చూడండి మొత్తం అయితే వేసుకున్నా. నేనైతే బా కడుక్కునేటప్పుడు చికెన్లో కొంచెం వెనిగరు కొంచెం సాల్ట్ వేసి అయితే కడిగి పెట్టిన అనమాట. వెనిగర్ వేసి కడిగితే ఏంటంటే కొంచెం స్మెల్ ఉండదు, మొత్తం మంచిగా నీట్గా అవుతుంది అనమాట.
చూడండి మొత్తం కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మనం వేయించుకున్నాం కదా, అదంతా ముక్కలకు పట్టేటట్టు మొత్తం బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసి అయితే ఇంకా కొంచెం సేపు ఉడకనిద్దాము. వాటర్ వస్తాయి. ఇప్పుడు కలుస్తలేదు అని నేనైతే ఇట్లా కలుపుతున్నా. ఇంకా చూడండి ఇప్పుడు మొత్తం కలిసిపోయింది. చెంచాతోటి అసలు తిరుగుతలేవన్నమాట ముక్కలు. ఇంకా నేను ఇప్పుడైతే కొబ్బరి వేయించి పక్కన పెట్టుకున్నా కదా, అందులో జీడిపప్పు వేసి మిక్స్ అయితే పట్టుకుంటా. ఇప్పుడు కొంచెం గ్రేవీ కోసం అన్నమాట. ఇది ఫ్రై చేద్దాం అనుకున్నా కానీ రైస్కి తినడానికి రాదని నేను కొంచెం గ్రేవీ చేస్తున్నాను అనమాట. చూడండి వాటర్ ఎట్లా వచ్చినాయో మొత్తము. ఇంకా కొంచెం ఉన్నాయి అన్నమాట వాటరు, అవి కూడా పోనిద్దాము. ఇంకా మొత్తం వాటర్ పోతేనే మంచిగా కర్రీ మంచిగా అవుతుంది ఫ్రెండ్స్. వాటర్ పోయేంత వరకు ఉంచుకోవాలన్నమాట. ఇంకా కొంచెం సేపు ఉడకనిద్దాం వాటర్ పోయేంత వరకు. ఇంకా నేను ఇందాక పిండి నానిపి పెట్టిన కదా, ఫస్ట్ ఆయిల్ అంటిస్తే చాలా మెత్తగా అవుతుంది అనేసి ఆల్రెడీ కొంచెం మెత్తగానే ఉంది. మనం ఆయిల్ రుద్దితే ఇంకా మెత్తగా స్మూత్గా అవుతుంది కదా. నేను అప్పుడు వేయలేదన్నమాట ఆయిల్, ఇంకా నేను చేసేసరికి లేట్ అవుతుందని. ఇంక ఇప్పుడైతే కొంచెం ఆయిల్ ఆయిల్ వేసి మంచిగా ఇట్లా కలుపుతున్నా చూడండి, బాగా పట్టేటట్టు. ఇంకా చపాతీ ఉండలు అయితే చేసుకుంటున్నా ఇప్పుడు చపాతీ చేద్దామని. అన్నీ ఇట్లా చేసుకొని ఇక చపాతీలు అయితే చేస్తా. ఇంకా మిక్సీ కూడా పట్టి పెట్టిన అనమాట. ఒక పదకొండు అట్లా అయినాయి. ఇంకా అన్నీ చేసేసిన ఇందాక. చూడండి వాటర్ పోయినాయి. ఇప్పుడు కారం, ఉప్పు, మిక్సీ పట్టుకున్న పేస్టు, కొబ్బరి పొడి పేస్టు. కారం అయితే నేను రెండున్నర స్పూన్లు వేసిన ఫ్రెండ్స్. ఉప్పు ఒకటిన్నర స్పూన్ వేసిన. ఉప్పు నేను ఎప్పుడు తక్కువనే వేస్తాను ఫ్రెండ్స్, ఎక్కువ తినొద్దు అసలు, హెల్త్కి మంచిది కాదు. మరి నిండా అస్సలు తినొద్దు, ఎంత తక్కువ తింటే అంత మంచిది. కానీ అప్పుడప్పుడు ఎప్పుడు మ్యాక్సిమం ఎక్కువ వేయను. ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇంకా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ అయితే మెత్తగా పట్టుకున్నాను అనమాట. చూడండి ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం మిక్సీ చేసుకోవాలి. మనం కాజు వేసినాం కదా, దానివల్ల జిగి జిగి తిక్కు ఉంటుంది అనమాట పేస్ట్. ఇందులో కొన్ని అయితే వాటర్ కలిపి వేస్తాయి. ఇంకా ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను అనమాట.
ఇంకా కొత్తిమీర పుదీనా ఇప్పుడే బాబు తీసుకొచ్చిండనమాట. ఎప్పుడు నేను మా హస్బెండ్ చికెన్ తెచ్చేటప్పుడు అడుగుతాడు, నేను కూడా చెప్తాను అనమాట ఏం లేవు ఏమున్నాయని. ఇప్పుడు చెప్పలేదు, మర్చిపోయినా నేను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే కొత్తిమీర లేదనేసి నేను మళ్ళీ మా బాబుకి చెప్పి అయితే తెప్పించిన. చూడండి చపాతీలు కూడా అన్నీ చేసేసిన, ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా డే అంత ఏం తీయలేదు వీడియో, పని చేసినామని చెప్పినా కదా సండే రోజు పైన అంతా. ఇంకా ఈవినింగ్ కూరగాయలకు వెళ్ళిన, నైట్ వంట చేసిన, కానీ వీడియో తీయలేకపోయినా. అంత కెమెరా ఆన్ చేసి చేయడం అంటే కొంచెం అప్పుడప్పుడు బద్ధకంగా ఉంటుంది, ప్రతి పనికి చేయాల్సి వస్తుందన్నమాట. ఇంక ఈరోజు ఇదైతే నెక్స్ట్ డే మండే రోజు అనమాట. ఇది మస్తు వేడిగా ఉంటుంది కదా, ఎంత వర్షం పడ్డా సరే వేడిగా ఉంటుంది. నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయినా, అప్పుడే స్నానం అయితే అయిపోయింది. ఇంకా కింద పైన అంతా ఊడ్చిన, ఇప్పుడు రైస్ అయితే పెడుతున్నా, చాయ్ కూడా పెట్టేస్తున్నా. కొన్నే పాలు ఉన్నాయి, చాయ్ పత్తి చక్కెర వేసి ఇంకా చాయ్ పెట్టేసి కొన్ని వాటర్ పెట్టినా కదా అవి అయితే తాగేసేయాలి. మా పాప బాబుకు కూడా పోసేయాలి, వాళ్ళు కూడా తాగుతారు. ఇంకా నేను ఇప్పుడైతే సొరకాయ పప్పు చేద్దామని సొరకాయ అయితే కట్ చేస్తున్నాను అనమాట. తొక్కంతా తీసేసి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సొరకాయ పప్పు చేయక చాలా రోజులైంది. నేను పోపులు వేస్తలేదు, చిన్న ముక్కలు కట్ చేసి మనం పప్పు ఉడకబెడతాం కదా అందులోనే వేస్తున్నాను అనమాట. సొరకాయ పప్పు అంటే రెండు మూడు రకాలు మనకు నచ్చిన రకం చేసుకోవచ్చు. పోపులు వేస్తాం కదా కొన్నిసార్లు సాంబార్ లాగా, అట్లా కాకుండా పప్పు, సొరకాయ ముక్కలు, టమాటా, వెల్ అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, ఇంకా కొత్తిమీర, కొంచెం పసుపు, కొంచెం కారం, కారం సరిపడినంత చూసుకొని వేసుకొని చింతపండు కూడా వేసి అన్నీ వేసి ఉడకబెడతాను అనమాట నేను. ఉడికిన తర్వాత పోపు పెట్టేస్తాను. సొరకాయ పప్పు అంటే ఇట్లా చేస్తాను అనమాట నేను. ఇంకా నేను ఇవి తొక్క తీసినప్పుడు కడగలేదన్నమాట, ఇప్పుడైతే కడుక్కుంటున్నా ముక్కలన్నీ. చూడండి మొత్తం వేసుకొని కడుక్కోవాలి. టమాటా కూడా కట్ చేసుకోలేను ఇంకా, నేను అన్నీ రెడీ అయినాక చేసుకుంటాను అనమాట. ఇక్కడైతే రైస్ కూడా రెడీ అవుతుంది. ఇంకా కావాలి రైస్.
కందిపప్పు ఊకే తింటున్నాం కదా, వేడి ఎండాకాలము కందిపప్పే వేడి. కానీ కందిపప్పుతోటి మనం పప్పు కానీ ఇంకా రోజు పప్పుచారులు కానీ చెయ్యకుండా ఉండలేము, ఇంకా ఏదో ఒకటి చేయాల్సిందే. ఇంకా ముక్కలు అయితే అన్నీ వేసుకుంటున్నాను అనమాట. చింతపండు చూడండి అంత వేసిన, అన్నీ వేసుకొని విజిల్కి అయితే పెడతాం. ఇప్పుడు చాయ్ కూడా మసిలిపోతుంది, ఇంకా దించేసా. చాయ్ పోసేయాలి. ఇంకా ఇది పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి మా హస్బెండ్కి బాబుకి అయితే చాయ్ పోసిస్తా. ఇంకా హాలిడేస్ వస్తున్నాయి కదా పిల్లలకి, స్కూల్లో హాలిడేస్ ఇస్తుర్రు. ఇంకా ఇంక పిల్లలు ఇంటి దగ్గర ఉండరు అనుకో, అసలు ఇంకా అల్లరే అల్లరి, సందడి సందడి. ఇంకా వాళ్ళతోటి మాట్లాడడం, వాళ్ళతో కూర్చోవడం, వాళ్ళతో ముచ్చట పెట్టడమే సరిపోతుంది. వాళ్ళు ఉంటే కూడా వీడియో తీయడానికి నాకు ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. వాళ్ళు మేమున్నాం పడ పడద్దు పడద్దు అంటారు, అందుకని మమ్మల్ని చూపెట్టకు చూపెట్టకు అంటారు అనమాట. ఇంక ఇప్పుడైతే రైస్ కూడా రెడీ అయిపోయింది. పప్పు కూడా ఇంకా మూత పెట్టలే ఫ్రెండ్స్. నేను డైలీ వీడియో పెడతామంటే అయితలేదు, ఒక్కొక్కసారి ఏమో వీడియో తీస్తలేను అనమాట ఎక్కువ. మొన్న ఒక బ్లౌజు కుట్టిన, ఇంకా అది కూడా వీడియో షూట్ చేసి పెట్టినా కానీ పెట్టాలంటే ఏమో పెట్టాలనిపిస్తలేదు. ఇంకొకటి కూడా కట్ చేసి పెట్టిన అనమాట, అది కూడా కుట్టాలి. చూడండి పప్పు కూడా రెడీ అయిపోయింది, పోపు పెట్టేసిన. నేను ముగ్గు వేయలేదన్నమాట, ఇంకా పాప అయితే వేసింది ముగ్గు. ఇక్కడైతే బట్టలు ఉన్నాయి, బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేస్తున్నాయి ఇప్పుడు. ఒక్కరోజు వేయకుంటే ఇది కొంచెం ఎండాకాలం ఉంది, మళ్ళీ మళ్ళీ ఉబ్బరిచ్చి స్నానాలు చేస్తుర్రు కదా, చాలా బట్టలు అయితే అవుతున్నాయి. ఇంకా తెల్లవి కూడా ఉన్నాయి అన్నమాట, అవి కూడా వెయ్యాలి. బాగా వేడి వల్ల ఉబ్బరిస్తుంది కదా, చెమటలతో నిండిపోతురు అనమాట పిల్లలు.
ఏ సీజన్ని తట్టుకోలేం ఫ్రెండ్స్ మనము. ఎండాకాలంని ఎండాకాలం ఉబ్బరిచ్చింది అంటాం, చలికాలం చలి పెట్టిందని బాడీ అంతా పగిలినట్టు అవుతుందని అదొక బాధ. ఇంకా ఇప్పుడు ఏం వర్షాకాలం బురద బురద అని అదొకటి అనుకుంటాం. ఇక్కడ చూడండి ఇన్ని సామాన్లు ఉన్నాయి. సామాన్లు అయితే అన్నీ తోమేస్తున్నా నేను. వంట చేసి అయిపోయింది కదా, ఇంకా బట్టలు వేసేసి సామాన్లు సామాన్లు అయితే అన్నీ తోమేస్తున్నా. ఇంకా రొట్టె చేయాలి. పప్పు చేసినా కదా, మా హస్బెండ్ అడిగితే రొట్టె చేస్తున్నా అంటే చేయమన్నాడు, కానీ చూడాలి ఇది అయిపోయినాక టైం అవుతుంది అనమాట. ఇప్పుడు టైం ఉంటే చేస్తా, లేకుంటే లేదు, లేదంటే ఈవినింగ్ చేస్తా మళ్ళీ. ఇంకా మధ్యాహ్నం మస్తు వర్షం వచ్చింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే. చూడండి ఈరోజు కూడా పిజ్జా చేసినాం మేము ఈవినింగ్, చాలా బాగా వచ్చింది అసలు. ఫస్ట్ డే ఒక వీడియో పెట్టినాం కదా, దానికంటే ఇది ఇంకా మంచిగా వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. బయట కొంటే మనం మనస్ఫూర్తిగా తినలేము, మనం చేసుకుంటే చాలా మంచిగా తినొచ్చు. లైక్.